జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓవరాల్ చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే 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 నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ నలభై రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలుసుంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాశులు కొన్ని ఉంటాయి. అందులో మీ యొక్క పర్సనల్ హరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు, మూడు తీసుకోకూడదు, రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి. దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా, అవి ఒక రెండు వేయాలి. దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పటం వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక ఒక లైన్ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అన్నమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క. ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ లో అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్, ఐదు రూపాయల కాయిన్, టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది, మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు, కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కదా, గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉండే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని, అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆదా ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వారికి గురు సంచారం వలన ఎలాంటి లాభాలుంటాయి, నష్టాలుంటాయి తెలుసుకున్నట్టయితే కనుక గురువు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున కర్కాటక రాశిలోకి సంభవిస్తూ ఉన్నారు. ఈ కర్కాటక రాశిలో నలభై ఐదు రోజుల పాటు జర్నీ చేస్తూ మళ్ళీ కూడా మిథున రాశికి వెళ్తారు. అయితే ఈ నలభై రోజులు అంటే డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా. అయితే ఈ గురు సంచారం వలన మనకి జరిగేటువంటి మంచి ఏమిటి అంటే కనుక మనకి స్వస్థానంలో ఇప్పుడు శని భగవానుడు ఏనాడు శని నడుస్తున్నటువంటి వారిలో ఒకటి ఉన్నవాడు ఈ యొక్క మిథున రాశి వారు, ఈ యొక్క మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి శని నడుస్తున్నాడు. ఇప్పుడు ఈ కర్కాటకంలో మారేటువంటి గురువు వల్ల మీకు ఉపయోగం ఏమైనా ఉందా అంటే ఉపయోగం కొంతమేర ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు కర్కాటకంలో వచ్చారు కాబట్టి నలభై ఐదు రోజుల పాటు కూడా మీరు అనుకున్నటువంటి పనుల్లో ఏదైనా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మీకు యోగం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు యోగించడానికి అవకాశం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరొకటి ఏంటంటే కనుక మీనరాశిలో ఉండి ఎవరికైనా సరే శుక్రుని యొక్క యోగం, శుక్రుని యొక్క దశ, శుక్రుని అంతర్దశ, గురు యోగం, గురి దశ, గురు అంతర్దశ, అలానే నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉండడం కానీ, మూడు రెండు తొమ్మిదో స్థానంలో రవి ఉండడం కానీ, రెండు ఆరు పదో స్థానంలో కనుక మీకు బుధుడు ఉండడం కానీ జరుగుతుందా? మీనరాశిలో ఉంటూ ఇలాంటి నక్షత్రాలు కనుక ఇలాంటి రాశుల్లో కనుక గ్రహాలు ఉన్నట్టయితే కొంతమేర మీకు ఖచ్చితంగా ఆ గురుని యొక్క ఆ శుభదృష్టి మీ మీద పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. గురువు ఐదో స్థానంలోకి వస్తాడు కాబట్టి ఇప్పుడు ఐదో స్థానంలో గురువు యొక్క ఎంత పవర్ లో ఉంటాడు మీకు అనుకుంటే కనుక మీకు కరెక్ట్ గా చూసుకుంటే కనుక నూట ఎనభై డిగ్రీలో ఉంటాడు. ఈ నూట ఎనభై డిగ్రీలు అంటే మధ్యస్థ అని చెప్పొచ్చు. ఒక గ్రహానికి పవర్ నూట అరవై నుంచి మనకి మూడు వందల అరవై డిగ్రీలు అంటారు. ఈ మూడు వందల అరవైలో నూట ఎనభై కాబట్టి సగపలగా మీకు ఈ మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి అని చెప్పొచ్చు. కానీ పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే మొదటిగా పెళ్లి చేసుకున్నారంటే కనుక ఖచ్చితంగా చేసుకోవద్దు ఈ మూడు మాసాలు కూడాను. ఇక మీరు మాఘమాసంలో చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటారేమో శని ఏనాటి శని ఉన్నప్పటికీ కూడా మీకు శుక్రుడు మంచి యోగం ఇస్తాడు. శుక్రుడు మూడు మాసాలు అయితే మంచి స్థానానికి వస్తాడు, మకర రాశిలోకి వస్తాడు. అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే తొమ్మిదో స్థానం అయితే కాబట్టి బాగుంటుంది. ఇకపోతే బుధుడు అలానే కుజుడు కూడా మీకు అనుకూలంగా మారుతారు కాబట్టి మాఘమాసంలో పెళ్లి చేసుకుంటే మంచిది, అప్పటి వరకు ఆగండి. అలానే ఈ యొక్క రాశి వారికి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కూడా మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి రావు. దాంతో పాటు ఇంకా మీరు గోల్డ్ సిల్వర్ కానీ చేపల రొయ్యలు కానీ వ్యాపారం అయితే అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ యొక్క గురువుకి సంబంధించింది కాబట్టి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ మీకు ఏదైనా కిరాణా పచారీ షాప్స్ కూడా కలిసి వస్తాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. కార్తీక మాసంలో కూడా మీరు కొనసాగించవచ్చు. అలానే ఈ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు మారేటువంటి గురువు వలన మీకు మంచి శుభ ఫలితాలు రావాలి అనుకుంటే, తర్వాత కర్కాటక నుంచి మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు వలన మీకు మంచి శుభ ఫలితాలు రావాలనుకుంటే ఏ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వారే మీన రాశి వారైనా సరే మీ అందరూ కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా చేసుకోవచ్చు. అలానే ఒక మాట, అలానే గురువు గారు మీకు ఇవన్నీ చెప్పారు, బాగుంది, మాకు మీరు చెప్పినట్టు విధంగా జాతకం చాలా బాగుందని చెప్తున్నారు ఎవరికైనా చూపిస్తే, కానీ జాతకంలో ఉన్నట్టుగా మాకు జరగట్లా, ఎక్కడ ఏమవుతుంది అనుకునే వారికి ఆ సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఈ విషయంగా ఏంటంటే కనుక మనకి జాతకంలో ఉన్నట్టుగా జరగట్లేదు, గురువు చెప్పింది జరగట్లేదు అనుకుంటే మీకు ఖచ్చితంగా మీ పక్కన ఉన్న వాళ్ళు, ఎదురున్న వాళ్ళు, పైన ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు, మీ శ్రేయోభిలాషులు, చుట్టూ వాళ్ళు, బంధువులు, మీ యొక్క పార్ట్నర్షిప్స్ ఎవరో ఏదో మీ మీద చెడు ప్రయోగం చేయించుండొచ్చేమో ఒకసారి గమనించుకోవాలి. ఈ సందర్భంగాను ఈ రోజు ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా మనకి బాగానే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారికి ఎలా అయితే చూపించుకుంటామో అదే విధంగా మనకి ఏదైనా పని కావట్లేదు అంటే కనుక మన గ్రహస్థితి బాగాలేదు, దేవుడు నన్ను చూడట్లేదు, నా నా జాతకం ఏంటని అనుకున్నా మనకి ఏ లోపం ఉందో చూపించుకునేదానికి ఏదైనా గురువు దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ పరిష్కార మార్గం కూడా మనకి వెతికి చూపించేదానికి అది ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే సందర్భ సారంగా మీకు అవ్వట్లేదు అనుకునే దానికి ఏం లేదు, వాస్తు చూసుకోవాలి, దశ చూసుకోవాలి, మనం జన్మించినప్పుడు ఏ దోషాన్ని చూసుకోవాలి. ఇవన్నీ కూడా చూసుకోకుండా గురువు చెప్పారు జరగట్లేదు అని చెప్పి గురువు మీద వేయకూడదు, మన జాతకం బాగాలేదు అనుకోకూడదు. అంతే, అదంతా కూడా చేతకంతనంగా ఆగిపోతాం, మనం అక్కడే ఆగిపోతాం. కాబట్టి ఏ క్షణంలో కూడా ఏ సెకండ్ కూడా మనం ఆగొద్దు, గురువు దగ్గరికి వెళ్ళండి, చూపించుకోండి. ఆ చూపించుకున్న తర్వాత పరిష్కార మార్గాలు వెతకండి. అప్పుడు గురువు ఒకటే కాదు, మీకు బుధుడే కాదు, శుక్రుడే కాదు, శనే కాదు, ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకునేటువంటి బాధ్యతలు అవి తీసుకొని మీకు కావాల్సిన సానుకూల పరిచయాలు మీరు చేసేదానికి ఉంటుంది. కాబట్టి పరిష్కార మార్గం చూపించడం జరుగుతూ ఉంది. ఈ మేర ప్రయత్నం చేసుకుంటూ మీన రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక రెమెడీ ఏమిటంటే మీరు పటిక అని ఉంటుంది, మన ఇంటికి కట్టుకునేటువంటి పటిక, ఆ పటిక తీసుకోండి. పటికతో పాటు కర్పూరం కూడా తీసుకోండి, ఒక నాలుగైదు బిళ్ళలు. ఆ కర్పూరం పట్టిక రెండు కలిపేసి మీకు మీరుగా అన్ని రకాల గ్రహ దోషాలు పోవాలి అని చెప్పేసి తలకి చుట్టూరా ఒక ఏడు సార్లు దిష్టి తీసుకొని క్లాక్ వైజ్ గా అవి తీసుకెళ్లేసి మీకు కర్పూరం ఏమో మీ ముందు వేసేసి కాల్ చేయండి, పటికేమో పాడేటువంటి నీటిలో వేయండి. ఈ రెండు చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. పెళ్లి కానులు ప్రయత్నం చేయండి, కానీ పెళ్లి చేసుకో అంత బాగాలేదు. అలా ఇంకేదన్నా శుభకార్యాలు నిరూపించాలంటే కనుక మీరే పెద్ద మనిషిగా ఉండే కాకుండా మీరు కూడా ఒక పర్సన్ గా ఉండేలా చేసుకోండి. ఏది మేలు చేసుకోకండి. మేలు చేసుకున్నారంటే ఖచ్చితంగా మేలే పడిపోతుంది. అందుకని మేలు చేసుకోకుండా సాదాసీదా ఉండి కామన్ పీపుల్ గా ఉండి మీరు చేసుకోండి. ఎంత పదవులు వచ్చినా సరే మీకు అలానే చేసుకుంటూ ఇంకా మీకు చిన్న పరిహారం ఉంది, ఆ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటాను. ఇలాంటి గురువులు మారడం ద్వారా ఎలాంటి ఇబ్బంది కానీ అశుభం కానీ జరిగేలా ఏం లేదు. దాని దగ్గర పరిష్కార మార్గాలు, పరిహార మార్గాలు ఉన్నాయి. అవి చేసుకుంటుంటే వెసులుబాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు కూడా గ్రహాల గురించి బాధపడకండి. వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేసుకోవాలి. కాబట్టి కష్టపడండి, పని చేయండి, నీతిగా ఉండండి. అంతమించి ఏం చేసే అవసరం లేదు. చెడు వ్యసనాలు దూరంగా ఉండండి. ఏ రాశి ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే జై శ్రీమన్నారాయణ.